శ్రీమాత్రే నమః. సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాంబిరామ మాసకృత్యద్వసానా శోభితం భోగీంద్రభరణం సమస్తాసుమనః పూజ్యం గుణ విశ్రుతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగతం. సాయం సమయమందు విలసిల్లునది ఉపనిషత్తులు మొదలైన వాటి చేత ప్రతిపాదింపబడినది. ప్రణయిని అయిన భ్రమరాంబనే మనోహరమైనది. సర్వదా మంచి వారితో విరజిల్లునది. పాము పాములే అలంకారంగా గలది. సమస్త దేవకోటికి అర్చింపదగినది. మంచి గుణాలను ప్రకటించునది. గౌరీదేవి ఆలింగనం చేసుకోబడిన శ్రీశైలమున గల మల్లికార్జున శివలింగాన్ని భజించుచున్నాను. ఈ శ్లోకంలో అర్జున పదం అర్జున వృక్షానికి కూడా అన్వయించుచున్నది. మద్ది చెట్టు సాయంకాలం పుష్పించును. పువ్వులు మేలైనది. కమ్మని తావులనిచ్చునది. మల్లెలతో కలిసినది. ఇది అర్జున వృక్షం. తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ. ఎంత పెద్ద చదువులు ఉన్నా చక్రవర్తి తానే అయినా, ఎంత పెద్ద చదువులు ఉన్నా చక్రవర్తి తానే అయినా, చావు తప్పదోరన్నా పరమహంసకైనా, చావు తప్పదోరన్నా పరమహంసకైనా. నీ వన్నెలు చిన్నలు కన్నా పరమాత్ముని కృపయే మిన్నా, నీ వన్నెలు చిన్నలు కన్నా పరమాత్ముని కృపయే మిన్నా. అది మనకు తెలియకుంటే బ్రతుకంతా సున్నా, అది మనకు తెలియకుంటే బ్రతుకంతా సున్నా. తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. ఎందుకొరకు జన్మించావో, ఏమి కర్మ చేస్తున్నావో, ఎందుకొరకు జన్మించావో, ఏమి కర్మ చేస్తున్నావో, ఇకనైనా తెలుసుకో, గురు తెరిగి మసులుకో. ఇకనైనా తెలుసుకో, గురు తెరిగి మసులుకో. మట్టి కండ ఈ దేహం వదిలిపెట్టు సందేహం, మట్టి కండ ఈ దేహం వదిలిపెట్టు సందేహం. అందరిలో వెలిగేటి పరమాత్మ ఒక్కడే, అందరిలో వెలిగేటి పరమాత్మ ఒక్కడే. తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. జన్మలెన్ని ఉన్నా గాని మానవ జన్మెంతో మేలు, జన్మలెన్ని ఉన్నా గాని మానవ జన్మెంతో మేలు. జన్మకు సరి కర్మ చేయు ముక్తిని సాధించవోయ్, జన్మకు సరి కర్మ చేయు ముక్తిని సాధించవోయ్. నీటి బుడగా ఈ జీవితం మరువబోకు నీ గమ్యం, నీటి బుడగా ఈ జీవితం మరవబోకు నీ గమ్యం. మరిచావో నీ బ్రతుకంతా శూన్యాతి శూన్యం, మరిచావో నీ బ్రతుకంతా శూన్యాతి శూన్యం. తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ. ఓం నమః శివాయ.